నమస్తే, welcome to Sakshi Education. తెలంగాణలో నూతనంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇప్పటికీ ఒకటిన్నర సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు నెరవేరాయి? నిరుద్యోగుల తరపున జాతీయ ఎస్ఎఫ్ఐ సభ్యులు, నేషనల్ కమిటీ సభ్యులు మూర్తి గారు మనతో పాటు ఉన్నారు దీని గురించి చర్చించడానికి. నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
తెలంగాణలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకు మేము రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
ఎస్,
ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం జరిగింది.
అవును,
అయితే నేటికి ఇంకా ప్రభుత్వం ఏ ఎంతవరకు నిరుద్యోగులకు న్యాయం చేసింది, ఇంకా ఎంతవరకు న్యాయం చేయాల్సి ఉంది?
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒకటిన్నర సంవత్సరాలు అవుతున్నా నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కానీ ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చేటువంటి ప్రక్రియలో వైఫల్యం చెందింది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో తెలంగాణ రాష్ట్రం ఎందుకోసం తీసుకొచ్చారు? తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి నాయకత్వం వహించింది యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు, నిరుద్యోగుల క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించారు. అట్లాంటి రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ పది సంవత్సరాలు పరిపాలించిన పరిపాలనలో నిరుద్యోగులకు ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలు భర్తీ చేయకపోవడం వల్ల నిరుద్యోగులు ప్రధానంగా ముఖ్యమైనటువంటి భూమిక పోషించి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూలదోయడంలో, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అడ్రస్ లేకుండా చేయడంలో క్రియాశీలకమైనటువంటి పాత్ర నిరుద్యోగులు పోషించారు. అట్లా వచ్చినటువంటి ఈ ప్రభుత్వం కూడా మొదటి సంవత్సరంలోనే మేము రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. కానీ పూర్తి స్థాయిలో ఉద్యోగాలను ఎక్కడ భర్తీ చేసేటువంటి చిత్తశుద్ధి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కనబడలేదు. ఎందుకంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో వాటిని మాత్రమే భర్తీ చేసి వీళ్ళు కొత్తగా అదనంగా ఇచ్చినటువంటి ఉద్యోగాలు నామమాత్రమైనటువంటి సంఖ్యలో ఉందనేది చాలా వాస్తవం. అందుకే ఈ ప్రభుత్వం ఉద్యోగాల కల్పనకు అంటే ఇయర్ క్యాలెండర్ అనేది ప్రకటిస్తామని చెప్పారు. విద్య నిరుద్యోగులు చాలా ఆందోళనలో ఉన్నారు. ఏ ఉద్యోగ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి ఆ అద్దెకు తీసుకొని అశోక్ నగర్లో రెంట్ కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఇవన్నీ కాదు, నిరుద్యోగులకు ఇయర్ క్యాలెండర్ వేస్తే ఆ క్యాలెండర్ను చూసుకొని ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనేటువంటి విధంగా ప్రిపేర్ కావడానికి, మేము సన్నద్ధం చేయడానికి ఈ క్యాలెండర్ ఉపయోగపడుతుందని గొప్పలు చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటిన్నర సంవత్సరాల్లో ఎందుకు ఇయర్ క్యాలెండర్ను ప్రకటించలేదని కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నాం. ఇప్పటికీ ఉన్నటువంటి గ్రూప్ వన్ నోటిఫికేషన్లో ఇప్పటికీ విద్యార్థులు ఆందోళనలో ఉన్నారు. నోటిఫికేషన్ ఉంటుందా, క్యాన్సిల్ అవుతుందా, రిజల్ట్ ఇప్పటికీ ఉద్యోగాలు భర్తీ చేసి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు గ్రూప్ టూ పూర్తి స్థాయిలో రిజల్ట్ ఇచ్చి ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వలేదు. కాబట్టి రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి మిగతా ఉద్యోగాలన్నింటికీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తను ఇచ్చినటువంటి హామీని నెరవేర్చే దిశగా తక్షణమే నోటిఫికేషన్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి మూడు లక్షల పైన ఉన్నటువంటి ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదలయ్యాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు ప్రభుత్వం నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పింది, నిరుద్యోగులను ఆదుకుంటామని చెప్పింది. నిరుద్యోగులకు ఏం జరిగినా అది మా ఇంట్లో బాధపడుతాం అనేటువంటి విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాట్లాడింది. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గత ప్రభుత్వంలో నిరుద్యోగ సమస్య మీద పోరాటం చేసినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నువ్వు నిరుద్యోగులకు న్యాయం చేయకపోతే ఏంటిదని కూడా ఈ సందర్భంగా అడుగుతున్నా. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారు. నిన్ననే ఒక కరీంనగర్ బిడ్డ ఆత్మహత్య చేసుకున్నటువంటి సంఘటన, అంతకుముందు హన్మకొండలో ఒక నిరుద్యోగి ఆత్మహత్య చేసుకున్నాడు. ఇట్లా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కూడా నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకునేటువంటి దుస్థితి దారితీసిందంటే గత పాలకులకు కేసీఆర్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఏమాత్రం తేడా లేదు. నిరుద్యోగుల పట్ల ఇద్దరు వైఖరి ఒకటే అనేటువంటి విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇకనైనా తన నిరుద్యోగుల పట్ల అనుసరిస్తున్నటువంటి వైఖరిని మార్చుకొని తక్షణమే ఇయర్ క్యాలెండర్ ప్రకటించాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు లక్షల పైన ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలకు తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వేలాది మంది విద్యార్థులు, లక్షలాది మంది, సుమారుగా తెలంగాణలో వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వారు నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్లకు ప్రత్యామ్నాయ మార్గాల్లో కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ప్రత్యామ్నాయ మార్గాల్లో మన తెలంగాణ రాష్ట్రం వారికి ఇక్కడ ఉన్నటువంటి స్థానికతను ఆధారం చేసుకుని ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెద్దపీట వేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. స్వయం ఉపాధి మార్గాలను కూడా పెంచి ప్రోత్సహించేటువంటి విధంగా నిరు నిరుద్యోగులకు స్వయం ఉపాధి మార్గాలను వాళ్ళకు ప్రోత్సహించేటువంటి చర్యలను కూడా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టాలని కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
మరోవైపు ఇప్పుడు తెలంగాణలో ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయండి అని చెప్పి నిరుద్యోగులు ఒకవైపు అడుగుతూ ఉంటే, మరోవైపు ప్రభుత్వం ఏమో రాజీవ్ యువ వికాస్ అని చెప్పి నిరుద్యోగులకు ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తామని చెప్పింది. అయితే అది తీసుకొచ్చినటువంటి అది ఏదైతే ఉందో రాజీవ్ యువ వికాస్, అది మధ్యలోనే ఆగిపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇటు ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వకపోవడం, మరోవైపు ఉపాధి సంబంధించినటువంటి మధ్యలో ఆగిపోవడం, ఆ పథకాలు ఏవైతే ఉన్నాయో దీన్ని రాష్ట్ర నిరుద్యోగ సంఘం తరఫున, ఎస్ఎఫ్ఐ తరఫున మీరు ఏ విధంగా చూస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని?
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రాజీవ్ యువ వికాస్ పథకం కింద నిరుద్యోగులను ప్రోత్సహించేటువంటి విధంగా స్వయం ఉపాధి మార్గాలకు ప్రోత్సహిస్తామని చెప్పుకుంటున్నటువంటిది తక్షణమే దాన్ని విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈరోజు అప్లికేషన్ తీసుకొని చాలామంది నిరుద్యోగులు ఎదురుస్తున్నారు. ఎప్పుడు ప్రభుత్వం నుంచి వాళ్ళ ఉపాధి అవకాశాలు డబ్బు నుంచి లోన్ రూపంలో ఏ రూపంలో వస్తుంది అనేటువంటి విధంగా ఎదురు చేస్తే దానికి గైడ్లైన్స్ పేరు మీద కొన్ని రోజులు కాలయాపన చేసిండు. ఏదో సివిల్ సివిల్ స్కోర్ బాగుంటే ఇస్తామని చెప్పి ఇంకోటి ఇంకొకటి చెప్పి దాన్ని కాలయాపన చేశారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వాళ్లకు అవసరం ఉంటే, వాళ్ళ ప్రయోజనాలు ఉంటే ఆ ప్రయోజనాలు నెరవేర్చే దిశగా అడుగులేస్తున్నారు. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి విషయం వచ్చినప్పుడు హడావుడి చేసే ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా నిరుద్యోగుల యొక్క రుచి ఎట్లుంటుందో అనేటువంటి విషయం, నిరుద్యోగుల యొక్క పోరాట పటిమ ఎట్లుంటుంది అనేటువంటి విషయం, నిరుద్యోగులు తలుసుకుంటే ప్రభుత్వాలు ఎట్లా కూలిపోతాయి అనేటువంటి విషయం స్వయంగా దగ్గరుండి చూసిన అనుభవం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు, మీరు నిరుద్యోగ సమస్య అనేది రాష్ట్రంలో ముఖ్యమైన సమస్య.
ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది నిరుద్యోగుల ఉద్యోగ అవకాశాల కోసం ఏర్పడినటువంటి పోరాటంతో ఏర్పడినది. కాబట్టి ఈ ఉద్యోగాల కల్పన కోసం ఈ ప్రభుత్వం ఆలోచించాలి. అదేవిధంగా రాజీవ్ యువ వికాస్ పథకం కింద ఏదైతే నిరుద్యోగులు అప్లికేషన్ చేసుకున్నారో వాళ్ళ రకరకాల ఆంక్షలు కాకుండా ప్రతి ఒక్క అప్లికేషన్ చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రోత్సహించేటువంటి విధంగా వెంటనే రాజీవ్ యువక వికాస పథకాన్ని అమలు చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఇదే ఉద్యమాల ఉస్మానియా యూనివర్సిటీ ప్రాంతం నుంచి మేము నిరుద్యోగుల పక్షాన, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విద్యా నిరుద్యోగ విధానాలకు వ్యతిరేకంగా పోరాట కార్యాచరణ రేపు భవిష్యత్తులో తీసుకుపోతామని కూడా ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిక జారీ చేస్తున్నాం.
Thank you మూర్తి గారు. ఇది ఇయాల్టి సాక్షి ఎడ్యుకేషన్లో ఎస్ఎఫ్ఐ జాతీయ సభ్యులు మూర్తి గారితో నిరుద్యోగ సమస్యపై ఒక చర్చ. Thanks for watching.